అన్ని పార్టీల లెక్క ఒకటైతే జనసేన పార్టీ లెక్క మాత్రం వేరే. ఏపీలోనే కాదు, కేంద్రంలోనూ ఇదే సీన్. ఈ కింగ్ మేకర్ హవా నేషనల్ లెవెల్కి పరిమితం కాలేదు. ఇంటర్నేషనల్ లెవెల్లోనూ పవర్ స్టార్ డిబేటబుల్ పొలిటీషియన్ అయ్యారు. ఇండియన్ పొలిటికల్ ఈక్వేషన్స్ చేంజ్ చేసి దేశ రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించిన జనసేనానిపై ఓ ఇంట్రెస్టింగ్ స్టోరీ.
ఎవరు నమ్మినా నమ్మకపోయినా జనసేన వెనుక ఉన్న శక్తి ఓ పెద్ద నిశ్శబ్ద విప్లవం. మొన్నటి ఎన్నికల్లో అది అక్షరాల రుజువయ్యింది. 10 ఏళ్ల నుంచి అలుపెరగని రాజకీయ పోరాటం చేస్తున్న జనసేనాని pawan kalyan రాష్ట్ర రాజకీయాలనే కాదు, దేశ రాజకీయాలను శాసించే స్థాయికి ఎదిగారు. ఒక్క ఎమ్మెల్యే కూడా లేని స్థితి నుంచి అందరి అంచనాలను తారుమారు చేస్తూ అలుపెరగని పోరాటం చేసి అద్భుతాన్ని సృష్టించారాయన. ఎన్నికల ఫలితాల తర్వాత పవన్ ఇమేజ్ అమాంతం పెరిగిపోయింది. పవన్ తుఫాన్ అంటూ మూడోసారి అధికారం చేపట్టిన ప్రధాని మోదీ ఇచ్చిన ప్రశంసలు pawan kalyan రేంజ్ ఏమిటో క్లియర్గా చెప్పేశాయి. అసలు మోడీ అంతగా పొగడడానికి కారణాలను అన్వేషించారు విశ్లేషకులు. పవన్ కళ్యాణ్కు మోడీ ఇచ్చిన మాస్ ఎలివేషన్కు దేశమంతా చప్పట్లతో మారుమోగిపోయిన రేంజ్లోనే ఇంటర్నేషనల్ లెవెల్లోనూ Modi Pawan combination super hit అయ్యింది. 2024 సార్వత్రిక ఎన్నికలకు 2 ఏళ్లకు ముందు నుంచి భారత్లో పెట్టుబడులు పెట్టేందుకు చాలా కంపెనీలు ఆసక్తి చూపలేదు. మోదీ అనుసరిస్తున్న విధానాలతో విసిగిన టెస్లా వంటి సంస్థలు వెనుకంజ వేశాయి. ఇదిగో అదిగో అంటూ తాత్సారం చేశాయి. తుది ఎజెండాను మాత్రం ప్రకటించలేదు. ఓవైపు ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ బలపడుతుందన్న సంకేతాలు, మోదీ అనుసరించిన విధానాలపై అంతర్జాతీయ సంస్థలు కన్నెర్ర చేయటమే ఇందుకు కారణం. భారత్లో పెట్టుబడులు పెట్టేందుకు తాను సిద్ధమంటూ ఎలాన్ మస్క్ పలుమార్లు మోదీని కలిసి చెప్పినా చివరిసారిగా ఏప్రిల్లో భారీ షాకిచ్చారు. భారత్లో టూర్ రద్దు చేసుకుని శత్రుదేశం చైనాతో చేతులు కలిపారు. ఒకటి కాదు, రెండు కాదు, పదుల సంఖ్యలో అంతర్జాతీయ సంస్థలు ఇలా వెనుకంజ వేశాయి. వారెన్ బఫెట్ కూడా ఈ జాబితాలో ఉన్నారు. ఎన్నికల తర్వాత దేశ రాజకీయాలు ఎలా మారబోతున్నాయా అని ఆయా కంపెనీలు ఆసక్తిగా ఎదురుచూశాయి. అనుకున్నట్టే మోదీ ప్రభుత్వం మూడోసారి అధికారం చేపట్టడంతో అన్ని అంతర్జాతీయ సంస్థలు మోదీ సర్కార్ వెనుక ఉన్న బలగం గురించి ఆరా తీశాయి. చాలా పార్టీల బలంతో ఎన్డీఏ అధికారంలోకొచ్చినప్పటికీ అసలు శక్తి pawan kalyan అని నిర్ధారించుకున్నారు ఆ సంస్థల యాజమాన్యాలు.
ఎన్నికలకు ముందు సూపర్ విజనరీ బాబుతో పొత్తు పెట్టుకోవడం దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లో అధికారం చేజిక్కించుకోవడం వెనుక జనసేనాని మాస్టర్ మైండ్ గురించి అమితాసక్తిని కనబరిచిన ఆ సంస్థలు మోదీ సర్కార్ అధికారంలో రావడానికి జనసేన ఎలా కీలకమైంది అన్న అంశంపై విశ్లేషించాయి. సుస్థిరమైన పెట్టుబడులకు మార్గం మోడీ సుస్థిర పాలన కావాలనుకోవడం, అది కళ్ల ముందు pawan kalyan ద్వారా కనిపించడంతో ఇప్పుడు ఆ కంపెనీలు అన్నీ భారత్కు జై కొడుతున్నాయి, పెట్టుబడులు పెట్టేందుకు క్యూ కడుతున్నాయి. దీనంతటికీ కారణం pawan kalyan కావడం తెలుగు జాతికి గర్వకారణం. That is Pawan Kalyan.